అటు కామారెడ్డి ముంపు ప్రాంతాల్లో అయితే దయనీయ పరిస్థితి ఉంది. ఇళ్లను వదిలి పునరావాస కేంద్రాలకు వస్తున్నారు బాధితులు. జీఆర్ హౌసింగ్ బోర్డుల కాలనీలో వరద ప్రవాహం కనిపిస్తోంది. వరద ప్రభావిత ప్రాంతాల్ని పర్యవేక్షించారు అధికారులు. అది ఇళ్లల్లో చేరిన నీళ్ళని అలా బయటకు పారబోస్తున్నారు. ఇదే పనిగా ఉంది నిన్న సాయంత్రం నుంచి కామారెడ్డిలో. ఎందుకంటే ఎన్నో ఇళ్లల్లోకి నీరు వచ్చి చేరింది. బయట ఉన్న వెహికల్స్ అయితే నీళ్ళల్లో మునిగిపోయాయి. కార్లు, బైకులు కొన్ని మునగడమే కాదు, కొన్ని కొట్టుకుపోయాయి కూడా. ఆ ముంపు ప్రాంతాల్లో దయనీయమైన పరిస్థితి నెలకొంది. పూర్తిగా నీళ్ళు ఇళ్లలోకి వచ్చేస్తాయి. ఒక్కసారి చూడండి, నిత్యావసరాలన్నీ తడిసిపోతాయి. మనుషులకు అసలు ప్రశాంతత, స్థిరత్వం అనేది ఉండదు. ఆమె నీళ్ళన్నీ బయటకు తోడేస్తూనే ఉంది. అదే పనిలో ఉన్నట్టు మనకు కనిపిస్తున్నారు.
ప్రతి సంవత్సరం ఇంతేనండి మా పరిస్థితి. పోయినసారి కూడా వచ్చి ఎవరు ఏం చేయలేరు. పోయినసారి కంప్లైంట్ చేస్తే కలెక్టర్ సార్ అది డివైడర్ తీసేయమన్నారు. డివైడర్ తీయట్లేదు, ఏం లేదు. నిన్న మొత్తం పొద్దున్న నుండి నైట్ వరకు ఎనిమిదిన్నర వరకు నీళ్ళలోనే ఉన్నాం. తిండి లేదు, ఏం లేదు. పక్కన మా పెద్దనాన్న వాళ్ళు వచ్చి ఇంట్లో ఎట్లుంటారు, తాళాలు వేసి సపరేట్గా లోపల రండి అంటే వాళ్ళ ఇంట్లో వెళ్ళి తిన్నాం.
అంటే సామాన్లన్నీ మొత్తం నానిపోయినట్టున్నాయి.
పండగ లేదు, ఏం లేదు. మొత్తం తడిసినాయి అన్నీ, బియ్యము అవన్నీ పైకి పడేసిన, ఫ్రిడ్జ్ అవన్నీ ఇదైతే అన్ని తాళాలు వేసి పోయి పక్క వాళ్ళ ఇంట్లో ఉన్నాం. మాకేమో జంతువులు ఉన్నాయి, ఆవులు కుక్కలు ఇవన్నీ ఉన్నాయి. అవి మొత్తం నీళ్ళలోనే. వీటిని వదిలి పోవాలంటే నాకు ఇది అనిపించేసి ఇంట్లోనే కూర్చున్నాం. ఇక ఏదైతే అది అవుతుందండి.
ఇంట్లో మీ
మొత్తం నిండిపోయినాయి. అక్కడ దాకా పరుపులు అన్నీ, మంచాలు నానిపోయినాయి, బియ్యం నానిపోయినాయి. పక్క వాళ్ళ ఇంట్లోకి పోయి తిన్నాం నిన్న పండుగ పూట.
అంటే మొత్తం వర్షం నీళ్ళన్నీ లోపలికి వచ్చేసినాయి, సామాన్లన్నీ తడిచిపోయినాయి అమ్మ.
మొత్తం వచ్చేసినాయి, అన్నీ నానిపోయినాయి.
మరి వర్షం వచ్చిన ప్రతిసారి ఇట్లనే అవుతుందా మీకు?
నీరుడు ఇంతే, ఈ తెప ఇంతే.
మీరు ఎప్పుడైనా ఇంత ఈ భారీ స్థాయిలో వర్షం చూసిర్రా ఎప్పుడైనా ఈ రకంగా?
మాకు ఆడిగిడికి రేకులు ఉన్నప్పుడు కూడా మేము ఇన్ని సుక్క నీళ్ళు రాలేవు. ఇప్పుడే ఇగో ఇట్లా
ఈ నీళ్ళని ఏడికెళ్ళి వస్తున్నాయి అమ్మా, ఎందుకు వస్తున్నాయి?
అక్కడ కాలేజీ గడ్డకి వెళ్ళి వస్తాయి, సాయిబాబా గుడి కాడికి వెళ్ళి.
అంటే ఘోరంగా ఉండే కదా పరిస్థితి. నిన్న పండుగ గణపతి పండుగ ఉండే.
ఘోరంగా మా ఘోరమే ఉంది.
మొత్తం వాటర్కి మొత్తం రెండో సెల్ఫ్ కూడా ఫుల్గా నిండిపోయి మొత్తం బెడ్లు అన్నీ తడిచిపోయినాయి. ఇంకా వంట సామాను అన్నీ తడిచిపోయినాయి. నిన్న కలెక్టరేట్లో కంట్రోల్ నెంబర్ ఉంటుంది కదా, దాన్ని కూడా టూ టైమ్స్ కాల్ చేసిన కానీ ఎవరు కూడా చర్య తీసుకోలేరు, ఎవరు రాలేదు అసలుకి. ఇంతవరకు నీళ్ళు మొత్తము. అసలు నిన్న పండగ రోజు మేము కనీసం తినడానికి కూడా ఏం లేదు మాకు, ఎవరు కూడా పట్టించుకోలేరు, వంట చేసుకోవడానికే లేదు, ఏముంటుందని మొత్తం వాటర్లోనే ఉన్నాం. చిన్నపిల్లలు ఉన్నారని కూడా మేము ఫోన్ చేసినాము, చేస్తే ఓకే పంపిస్తామని అన్నారు, ఎవరు కూడా పంపలేరు. అసలు ఏం చర్యలు తీసుకోకపోతే ఎట్లుంటామండి? మొత్తం ఇక్కడ ఇక్కడ వరకు రూమ్లలోనే నీళ్ళు మొత్తం, ఇంటి పేపర్ల బీరువాలకు కూడా పోయినాయి నీళ్ళు, ఇంటి పేపర్లు అన్నీ తడిచిపోయినాయి, డ్రెస్సులు బట్టలు అన్నీ ఏవి కూడా లేవు. అంత ఘోరంగా మేము నైట్ పడుకోవడానికి తడిలో పడుకున్నాం మొత్తం వాటర్లో.
ఈ వర్షంలో నిలబడాలంటే వణుకుతుంది. నిన్న నీళ్ళు ఎత్తిపోసి ఎత్తిపోసి ఇదైపోయింది, బొక్కలన్నీ వస్తున్నాయి. ఎంత ఇది చేసినా కానీ సిలిండరు, ఫ్రిడ్జు, బెడ్లు, కాగితాలు మొత్తం బీరువాతో సహా లేచి ఆడినాయి నీళ్ళల్లో. మేము ఎక్కడ ఉండాలము, ఏం కథ, ఎవ్వరు కూడా గింత పట్టించుకునే మానవులే లేరు. ఎక్కడ పోవాలా మేము, ఏడుండాలము? చిన్న పాప ఉంటే కూడా ఈ ఆనలకు బాధ అవుతుందని బయటకు పంపించినాం మా పాపను కూడా. ఇంట్లో మేమే ఉన్నాం, సస్తిమి బతిమి అన్నట్టు ఉన్నాము. ఇప్పుడు ఫోన్లు చేస్తే కూడా ఆగాగు మళ్ళీ చేస్తాం అనుకుంటా పెట్టేస్తున్నారు.
మా కరెస్పాండెంట్ దివాకర్ ఉన్నారు లైవ్లో కామారెడ్డి నుంచి. దివాకర్, చూస్తున్నాం ప్రజల అవస్థలు, బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. అండ్ ముంపు ప్రాంతాల్లో అధికారులు పర్యటించారని చెప్తున్నారు కదా, సో వారు ఏం చెప్పారు ప్రజలకు, ఏం చేయబోతున్నారు, ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఏంటి, వరద వాన ప్రభావం ఎలా ఉంది కామారెడ్డిలో, తగ్గిందా ఏమైనా?
సిచ్యువేషన్ అయితే చాలా అధ్వానంగా ఉంది, దయనీయంగా ఉంది. కామారెడ్డిలో కుండపోత వర్షం సృష్టించిన బీభత్సవానికి ఇదన్నీ మనం విజువల్స్లో చూడవచ్చు. ఇది బీభత్సానికి నిదర్శనంగా నిలుస్తాయి. ఇది మనం జిఆర్ కాలనీలో ఉన్నాం. ఉన్నట్టుండిగా ఒక్కసారిగా వరద ప్రవాహం ఒక్కసారిగా రావడంతో ప్రస్తుతం మనం ఈ ఇల్లు మార్క్ చూడవచ్చు. మొదటి అంతస్తు పూర్తిగా ఈ ఇల్లు ఇక్కడ నిన్న ఈ ఈ సమయానికి ఇది మొత్తం మునిగిపోయింది. ఇక్కడ పైనుంచి మెట్ల ద్వారా మొదటి అంతస్తుకు పైకెక్కినటువంటి బాధితులు ఆర్తనాదాలు చేశారు, కాపాడాలు అంటూ వాళ్ళంతా వేడుకున్నారు. కానీ అధికారులు ఇక్కడికి వచ్చే పరిస్థితి లేదు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, ఎందుకంటే మధ్యలో వాగు ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో ఇక్కడికి రానటువంటి పరిస్థితి. అయితే రాత్రి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అతి కష్టం మీద ఈ జిఆర్ కాలనీ, హౌసింగ్ బోర్డు కాలనీలో రెస్క్యూ ఆపరేషన్ చేపట్టాయి. వాళ్ళంతా ఇక్కడ ఉన్నటువంటి వంద కుటుంబాలను పునరావాసానికి తరలించారు. కానీ మనం చూడొచ్చు, ఉన్న ఫలంగా ఇళ్లను వదిలిపెట్టేసి పునరావాసాలకు వెళ్ళారు. కొంతమంది బంధువుల ఇళ్ళలో తలదాచుకుంటున్నారు, మరి కొంతమంది వేరే చోటుకు వేరే ఊర్లలోకి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. ఈ ఇళ్ళన్నీ బురదమయంగా మారాయి. ఇట్లా ఉన్నటువంటి వస్తువులు అట్లానే వదిలేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోయారు. ఆటోలు, బైకులు, కార్లు అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. కొన్ని కార్లు వరదలో ప్రవాహంలో కొట్టుకుపోవడం జరిగాయి. మరికొన్ని ఇక్కడ ఉన్నటువంటి వాహనాలన్నీ కూడా ఇక్కడ నుంచి వరద ప్రవాహంలో బ్రిడ్జి వైపు కొట్టుకుపోవడం జరిగాయి. మరోవైపు ఉన్నవారంతా బా పైకెక్కి ఆర్తనాదాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ G G R colony, housing board colony ఇలా నీట మునగానికి ప్రధాన కారణం మనం చూస్తున్నాం విజువల్స్లో. ఇక్కడ ఉన్నటువంటి ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి ఈ వాగు, పైన కామారెడ్డి పెద్ద చెరువు నుంచి ఈ వాగు ప్రవహిస్తుంది. పెద్ద చెరువు ఒక్కసారిగా వరద ప్రవాహం పెరగడం, పెద్ద చెరువు అలుగుపోయడంతో అది ఉన్నట్టుండి ఒక్కసారిగా కిందికి వరద ప్రవాహం పెరగడంతో ఇదంతా ఈ కాలనీ మొత్తం నీట మునిగింది. నిన్న మనం రోడ్డు కొట్టుకుపోవడం చూసాము. దాదాపు పది ఫీట్ల మేర గుంత ఏర్పడ్డది ప్రధాన రహదారికి. ఈ వరద ప్రవాహం అక్కడికి వెళ్ళింది. మనం చూడవచ్చు, ఇక్కడ నుంచి మెయిన్ రోడ్ కనిపిస్తుంది మనకు. వాహనాలన్నీ సేమ్ ఈ రోజు ఎట్లయితే ఉన్నాయో అదే పొజిషన్లో ఉంటే అవన్నీ కూడా మొత్తం కొట్టుకుపోవడం జరిగాయి. అది ఉన్నటువంటి వాహనాలన్నీ వరద ప్రవాహంలో కొట్టుకుపోయాయి. ఈ ఇల్లు కూడా మొత్తం బురదమయంగా మారాయి. వీళ్ళంతా ఇప్పుడు తలదాచుకున్నారు. వారి పరిస్థితి దయనీయంగా మారింది. వాళ్ళంతా కూడా సహాయం కోసం చేస్తున్నారు. అయితే మరోవైపు అధికారులు మాత్రం ఇప్పుడే ఎస్పీతో పాటు ఇతర అధికారులు కూడా ఈ జిఆర్ కాలనీ సందర్శించడం జరిగింది. వారితో ఇక్కడ ఉన్నటువంటి వారిని అంటే సంరక్షణ వాళ్ళంతా కూడా సేఫ్ ప్రదేశాలకు తరలించారు. మరికొంతమందిని వేరే చోటికి కూడా తరలించారు. ఇంకా కొన్ని కాలనీలు ఇంకా నీట మునిగే ఉన్నాయి. వాళ్ళంతా కూడా ఇళ్లలో నీరు చేరి ఉంది. ఆ నీరుని బయట పడేసే ప్రయత్నం చేస్తున్నారు. వారంతా ఆపన్ వారంతా సహాయం కోసం ఆర్జిస్తున్నారు. అంటే వరద వచ్చిన ప్రతిసారి ఇదే పరిస్థితి ఎదురవుతుందని చెప్పి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
Okay
గతంలో కని విని ఎరగని రీతిలో వరద రావడంతో మరింత నష్టపోయామని చెప్పి వారంతా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
right Diwakar.